ఎల్లారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరి గత మూడు రోజుల నుంచి భారీ వర్షాలు కామారెడ్డి జిల్లాలో తాగడం జరిగింది. ఎల్లారెడ్డిలో ఉన్న పోచారం ప్రాజెక్ట్ వంద మూడు సంవత్సరాల కిందట కట్టిన నిజామాబాద్లో కట్టడం జరిగింది. ఆ ప్రాజెక్టు కూడా డెబ్బై వేల క్యూసెక్తోని వంద సంవత్సరాల కింద డిజైన్ చేసిన ప్రాజెక్ట్కి మొన్నటి రాత్రి భారీ వర్షాల వలన లక్ష ఎనభై మూడు వేల క్యూసెక్ నీళ్లు రావడం జరిగింది. దానివల్ల ప్రాజెక్ట్ సగభాగం కొద్ది డ్యామేజ్ అయింది. ఇప్పుడే ముఖ్యమంత్రి గారిని కలిసినాం. మా సహచర ఎమ్మెల్యే జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ గారు, నేను, మంత్రి గారు సీతక్క గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆర్అండ్బి, మా కాన్స్టిట్యుయెన్సీలో చాలా తాండాలు వరద తాకిడికి ఇల్లులు కోల్పోయినారు. మరి చాలా మండలాల నుంచి రోడ్ కనెక్టివిటీ పోయింది, పంట నష్టం జరిగింది. పోచారం ప్రాజెక్టు కూడా మేజర్ డ్యామేజ్ అయింది, దాన్ని కూడా రిపేర్ చేయాలి ఇప్పుడు. మరి చాలా ప్రాంతాల నుంచి ఇప్పుడు కూడా తాండాల నుంచి కూడా కనెక్టివిటీ లేదు. మరి ముఖ్యమంత్రి గారికి మేము స్పెషల్ ప్యాకేజ్ కింద మా జుక్కల్ కాన్స్టిట్యుయెన్సీ, ఎల్లారెడ్డి కాన్స్టిట్యుయెన్సీకి, కామారెడ్డికి సపరేట్గా మాకు స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి గత వంద సంవత్సరాల్లో జరగని వరద బీభత్సం జరిగింది. మరి మా ప్రాంతాలు ఇవంతా చాలా బీద ప్రజలు, చాలా చిన్న సన్నకారు రైతులు ముప్పై నాలుగు కుంటలు తెగిపోవడం జరిగింది. దానివల్ల వచ్చే పంట పొలాల్లో కూడా చాలా ఇసుక మట్టి కూడా పెట్టడం జరిగింది. మరి అట్లాంటి చిన్న సన్నకారు రైతులకి నాలుగు కుంటలు, పది గుంటలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాల రైతులకు కూడా ఇసుకను తీయాలంటే నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఎకరం ఖర్చు అవుతా ఉంది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి తొందరలోనే సోమవారం స్పెషల్ ప్యాకేజ్ కింద ఈ ప్రాంతాలను డిక్లేర్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా పర్యవేక్షించి మా పక్కన పోచారం ప్రాజెక్టు, పక్కన నిజాం సాగర్ ప్రాజెక్టును కూడా స్పెషల్గా చూసి ఏమైనా రిపేర్స్ ఉంటే కూడా చేస్తామని చెప్పడం జరిగింది.